హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimalchary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది స్ప్రింగ్ మెట్టలు అంటారు కదా, ఇవన్నీ కూడా స్ప్రింగ్ మెట్టలు అండి. ఫ్రెండ్స్, మీకు నేను ఇవి చూపెట్టబోయే ముందు మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ కొట్టడం లేదండి. ప్లీజ్ లైక్స్ కొట్టండి. మీరు లైక్స్ కొట్టడం వల్ల నా ఛానల్ ఇంకా వేరే వాళ్ళు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ దయచేసి అందరూ లైక్ చేయండి ప్లీజ్, ఓకేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేస్తే ఇవి వచ్చేసి మనకి స్ప్రింగ్ మెట్టలు అండి. ఇప్పుడు చాలామంది స్ప్రింగ్ మెట్టలు కావాలని చెప్పి అడుగుతుంటారు కదా. ఇలా మనకి మధ్యలో ప్లేన్, రెండు లైన్లు ప్లేన్ వచ్చింది, సైడ్లకి డిజైన్ వచ్చిందండి. ఇది ఒక మోడల్. తర్వాత వచ్చేసి ఇది మనకి మూడు లైన్లు, మూడు చుట్లు వచ్చింది, దీనిపైన డిజైన్ వచ్చింది. తర్వాత ఇది మొత్తం ప్లేన్ వచ్చేసాయండి. ఇది ప్లేన్ వచ్చేసేది మనకి నాలుగు చుట్లు కనిపిస్తుంది ఇక్కడ. తర్వాత ఇవే మనకి ఆరు చుట్లు కనిపిస్తున్నాయి కదా. ఇది వచ్చేసి ప్లేన్. ఇది డిజైన్ ఏమి వద్దని చెప్పారు వాళ్ళు. ఇది కంప్లీట్గా ప్లేను, కొద్దిగా లావు కూడా చేయించుకున్నారు వాళ్ళు. ఇది ఒక మోడల్. ఇది కంప్లీట్గా మనకి ఎన్ని 7 చుట్లు వచ్చాయండి. దీనిపైన డిజైన్ వచ్చింది. ఈ చుట్టాల్లో కూడా కొంతమంది డౌట్ అడుగుతుంటారు, ఏంటంటే మామూలుగా ఎన్ని చుట్లు పెట్టుకోవాలి మనం అని చెప్పేసి. మామూలుగా అయితే 5 చుట్లు ఉండాలండి మినిమం. 5 చుట్లు లేదంటారా 6 చుట్లు, 7 చుట్లు పెట్టుకోకూడదు. 8 లేకపోతే 9. 6 చుట్లు చాలా ఎక్కువ అయిపోతుంది. 6 చుట్లు చాలు మనకి. సో ఒకసారి మనకి ఇది 7 చుట్లు వచ్చింది కదా, ఇందులోకి ఒక లైన్ కడియాల్సి వస్తుంది మనము. ఇది 7 చుట్లు ఉంది. సో ఒకసారి నేను వెయిట్ చేసి చూపిస్తాను ఎంత ఉందో. మనకి 17 గ్రాములు. ఇది మనము తులం ఒక 10 గ్రామ్స్ నుంచి స్టార్ట్, 10, 11, 12 ఇష్టం ఎంత అంటే అంత పెట్టుకోవచ్చు. అది ఇది మనకు కొద్దిగా తక్కువ లైన్స్ వచ్చాయి కాబట్టి మనకి ఎంత 7.65లో అయిపోయిందండి మనకి, అంటే 7 గ్రాములన్నర. తర్వాత ఇవి వచ్చేసి ఇది వచ్చి మనకి 25 గ్రాములు, అంటే 2 తులాల నర పైన ఉంది. కొద్దిగా మందంగా వచ్చాయి కాబట్టి ఇది కొద్దిగా వెయిట్ ఎక్కువ ఉందండి. తర్వాత సేమ్ మోడల్లో ఇవి మనం కొద్దిగా పతలా చిన్న సైజు. ఇవి వచ్చేసి మనకి 19 గ్రాముల చేంజ్ ఉందంటే 2 తులాలండి ఇవి. ఇలా వాళ్ళ ఇష్టం, ఎంత అంటే అంత పెట్టుకోవచ్చు. మనకి వెయిట్ తక్కువైన కొద్దీ సన్నం అవుతుంటాయి, వెయిట్ పెరిగిన కొద్దీ లావుగా అవుతుంటాయి. సో వాళ్ళు ఏ విధంగా చేయమంటే మనం ఆ విధంగా చేస్తాం కాబట్టి ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలి అనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.